RBK channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. నా పేరు డాక్టర్ ఎం గిరిజారాణి. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలోని వ్యవసాయ పరిశోధన స్థానం మచిలీపట్నంలో ప్రధాన శాస్త్రవేత్తగా వరి రూపకల్ప విభాగంలో పనిచేస్తున్నాను. మే చివరి నుంచి అలాగే జూన్లో సార్వాలో మన వరి నారుమడులు వేసుకోవాల్సిన సమయం ఆసన్నమవుతుంది. పరిస్థితులకు అనుగుణంగా మనం వరి రకాలను ఎంపిక చేసుకోవాలి. అంటే ఉదాహరణకి తరచూ ముంపుకు గురయ్యే ప్రాంతాల్లో ముంపును తట్టుకునే రకాలు, చౌడు ప్రాంతాల్లో చౌడును తట్టుకునే రకాలు, అలాగే ఎక్కువ వర్షాలు గురయ్యే ప్రాంతాల్లో మనకి సార్వాలో ఎండాకు తెగులు ఎక్కువగా వస్తుంది కాబట్టి ఎండాకు తెగులు తట్టుకునే రకాలని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు రకాల ఎంపిక తర్వాత విత్తనం ఎలాగా ఎన్ని కిలోలు వేయాలి, వివిధ పద్ధతుల సాగు అని గమనించుకుంటే వరి నారుమడి తయారీ యాజమాన్యం గురించి చర్చించుకుందాం. దానికి ఏంటంటే మనం సార్వాలు అయితే జూన్ 15 నుంచి జూలై 15, ఒకవేళ నీరు ఆలస్యం అయితే ఆగస్టు 15 వరకు సార్వా వరి వేసుకోవచ్చు. అలాగే విత్తనం మోతాదు వచ్చేసరికి సాధారణంగా నాటు పద్ధతిలో అయితే ఎకరానికి 20 నుంచి 25 కేజీలు సరిపోతుంది. అలాగే దుక్కి దున్ని మనకి వెదజల్లు పద్ధతి ఉంది, అదైతే 24 నుంచి 30 కిలోల దాకా, అంటే చేత్తో వెదజల్లితే. అలా కాకుండా బెంగాలు కూలీల ద్వారా నాటే పద్ధతి కానీ, ట్రాక్టర్తో దుక్కు దున్ని ఎద పద్ధతిలో, గొర్రెతో సహాయంతో ఎద పద్ధతిలో కానీ, లేదా గోదావరి జిల్లాలో దమ్ము చేసి ఎద పద్ధతిలో ఎకరానికి 12 నుంచి 15 కేజీలు మాత్రం సరిపోద్ది. అలాగే దమ్ము చేసి డ్రమ్ము సీడ్ సహాయంతో విత్తుకుంటే ఎకరానికి 10 నుంచి 15 కిలోలు కావాల్సి వస్తుంది వరి విత్తనం. అలాగే శ్రీవరి సాగులో అయితే కేవలం 2 కేజీల్లో మనం వరి సాగు చేసుకోవచ్చు. అయితే నారుమడి తయారీలో మెలకువలు గమనించుకుంటే మనకి నారుమడి ఎంపిక చేసుకున్నప్పుడే కొంచెం మెరక భూమి, నీరు తీయటానికి వీలుగా ఉన్న భూమిని ఎంపిక చేసుకోవాలి. చౌడు భూములు మరీ ముంపు గురయ్యే భూములు ఎంపిక చేసుకోకూడదు. అలాగే విత్తుకుంటకు నెల ముందుగానే నారుమడి తయారు చేసుకోవాలి. బాగా మాగిన పశువుల ఎరువుని 200 కిలోల చొప్పున 5 సెంట్ల నారుమడికి వేసుకుని మనం దుక్కు దున్నుకోవాలి. తర్వాత 10 నుంచి 12 రోజుల వ్యవధిలో 3 సార్లు దమ్ము చేసుకుని నేలను చదును చేసుకోవాలి. అలాగే నీరు బయటకి పోవటకు వీలుగా మనకి కాలువలు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. గోదావరి జిల్లాలో తడి నారుమడి వేస్తారు. ఇక్కడ ఏంటంటే విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉంది. విత్తన శుద్ధికి అయితే పొడి విత్తనం అయితే కిలో విత్తనానికి 3 గ్రాముల కార్బన్డైజం మందుని పట్టించాలి. అదే తడి విత్తనం అనుకోండి, 1 గ్రాము కార్బన్డైజం 1 లీటర్ నీటికి కలుపుకుని ఆ మందు ద్రావణంలో విత్తనాన్ని నానబెట్టుకుని 24 గంటలు తర్వాత మండిగట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే మండిగట్టి చేసేవాళ్ళు అయితే 24 గంటలు నానబెట్టి మళ్ళీ ఇంకో రోజు మండిగట్టి అప్పుడు మొలక తగిలిన తర్వాత విత్తనము వేసుకోవాలి. అదే పొడి విత్తనంతో అయితే ఇటు గుంటూరు, కృష్ణా ఇటువైపు ఎక్కువ మంది మెట్ట నారుమడి వేసుకుంటారు. దానికి ఏంటంటే దుక్కి దున్నిన తర్వాత దానిలో విత్తన శుద్ధి చేసుకుని సమానంగా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత మెట్ట నారుమడిలో అయితే విత్తనం తడిచే వరకు తడిపెట్టి నీరు తీసేసుకోవాలి. అలాగే మనకి తడి నారుమడి అయితే కనుక మొలక వచ్చిన విత్తనం చల్లి పలుచగా ఒక రోజు నీరుంచి మరలా నీరు తీసేసి తర్వాత ఆకులు ఇచ్చుకున్నాక నీరు పెట్టాలి పలుచగా. అప్పటి వరకు ఏంటంటే ఎక్కువ నీరు నిలబడితే మొలక శాతం తగ్గుతుంది. ఈ విషయాన్ని గమనించుకోవాలి. అలాగే నారుమడిలో అయితే విత్తనము చల్లిన తర్వాత ఒక వారం రోజులకి 5 సెంట్ల నారుమడికి సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ 6.25 కిలోలు చొప్పున ఆకదుక్కులు వేసుకోవాలి. అలాగే పొటాష్ ఎరువు కూడా కేజీ చొప్పున 5 సెంట్ల నారుమడికి ఆకదుక్కులో వేసుకోవాలి. అలాగే ఆకులు ఇచ్చుకున్న తర్వాత వారం నుంచి 10 రోజులప్పుడు 2 కేజీల యూరియా వేసుకోవాలి. అవసరాన్ని బట్టి మళ్ళీ వేసుకోవాలి. నారుమడి కలుపుంటే కనుక విత్తిన 5 నుంచి 7 రోజుల్లోపు పిట్లాక్లోర్ 2 ml litre నీటికి లేదా పైరజోసల్ఫోన్ సాతి అనే మందు ఉంటుంది, అది 0.4 గ్రాముల చొప్పున వేసుకోవాలి. లేదా అప్పటికి వేసుకోలేకపోతే ముందుగా కలుపు మందు వాడని పక్షంలో అయితే విత్తిన 15 రోజులకి బిస్పైర్బాక్ సోడియం నామినీ గోల్డ్ కానీ లేదా మన సెహ్లాపెప్టల్ క్లించర్ అయితే 2 ml litre నీటికి చొప్పున పిచికారీ చేసుకుంటే కలుపుని నివారించుకోవచ్చు. ఒకవేళ వెదజల్లిన పొలాల్లో అయితే మాత్రం పొడి విత్తనంగా వెదజల్లితే మాత్రం విత్తిన 48 గంటల్లోపు పెండిమిథాలిన్ టాంప్ ఎక్స్ట్రా అనే మందు అయితే 700 ml ఎకరానికి, పెండిమిథాలిన్ మామూలుది అయితే కనుక లీటర్న్నర చొప్పున మనము పొడి విత్తనం చల్లిన వెదజల్లిన పొలాల్లో వేసుకోవాలి. అదే తడి విత్తనం వెదజల్లిన పొలాలు అయితే పైరజోసల్ఫర్ అనే మందుని మనం ఇందాక నారుమడికి ఏ విధంగా చెప్పామో 5 నుంచి 7 రోజుల్లోపు ఆ సాధ్య అనే మందుని వేసుకోవడం వల్ల కలుపుని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. నారుమడి యాజమాన్యంలో గమనించవలసిన విషయం ఏంటంటే తుప్పు తుప్పు మచ్చలు లాగా జింకు లోపం కనిపించినప్పుడు నారు ఎదగదు మీరు ఎరువులు వేసినా కూడా. దానికి మీరు 2 గ్రాములు లీటర్ నీటికి చొప్పున 5 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే కొన్ని మెట్ట నారుమళ్ళు లేదా చౌడు భూములు ఉన్న దగ్గర కూడా మనకి జింకు లోపం కనిపిస్తుంది. అలాగే చౌడు భూముల్లో మనకి ఇనుపధాతు లోపం, ఇదేంటంటే ఇనుపధాతు లోపము మనకి తెల్లగా పాలిపోయినట్టుగా ఆకులు ఉంటాయి. తర్వాత తర్వాత మొక్క పూర్తిగా చనిపోతూ ఉంటుంది. ఇనుపధాతు లోపాన్ని నివారించుకోవడానికి ఎండ లేకుండా మామూలుగా వర్షంగా ఉండి మబ్బులతో కూడిన సాధారణ వాతావరణ పరిస్థితులు ఉంటే కనుక లీటర్ నీటికి 20 గ్రాముల అన్నబేది అలాగే 2 గ్రాముల నిమ్మప్పు కలిపి మనం పిచికారీ చేసుకుంటే కనుక ఇనుపధాతు లోపాన్ని సవరించుకోవచ్చు. అలా కాకుండా ఉష్ణోగ్రతలు ఇప్పుడు వేసవిలో ఉన్న ఉష్ణోగ్రతలు కనుక ఎక్కువ ఉన్నట్టయితే మాత్రం అన్నబేది అంత ఎక్కువ వాడకూడదు, వాడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అప్పుడు కేవలం లీటర్ నీటికి 5 గ్రాముల అన్నబేది చిటికెడు నిమ్ముప్పు మాత్రమే చేసుకోవాలి. అంటే ఇప్పుడు ఎడగారు ప్రాంతాల్లో వేసుకున్నప్పుడు ఈ మెట్ట నార్మల్లో కనుక ఇనుపధాతు లోపం వస్తే కనుక మనకి అన్నబేది 5 గ్రాములు నిమ్మప్పు చిటికెడు చొప్పున సరిపోతుంది. అలాగే నారు తీయటానికి వారం రోజుల ముందు కార్బోఫురాన్ 3G granules 5 సెంట్ల నారుమడికి 800 గ్రాములు వేసుకుంటే తర్వాత ఊడ్చే సమయంలో ఈ కాండం తొలిచే పురుగు నివారణ ఉధృతి తక్కువగా ఉంటుంది. కాబట్టి నారుమడిలో ఈ విధంగా సస్యరక్షణ చేసుకుంటే రైతులు మనకు సకాలంలో మనం సార్వాకి ముందుకెళ్తానికి అవకాశం ఉంటుంది. అలాగే వెదజల్లే పద్ధతిలో కూడా రకాల ఎంపిక అప్పుడు వీళ్ళు పడిపోయిన రకాల్ని ఎంపిక చేసుకోవాలి. అలాగే నీరు తరచూ ఎక్కువ నిలబెట్టినా కూడా చేలు పడిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనకి అవసరం మేరకే ఎరువులు వేసుకోవాలి, ఎక్కువ ఎరువులు వేసుకోకూడదు. చేను కనుక బలమైన నేల సేంద్రియ ఎరువులు కనుక వేస్తే కనుక తర్వాత పైపాటిగా వేసే రసాయనిక ఎరువులను తగ్గించుకుంటే మనకి ఈ సార్వ 2024 రైతులు ఆశించిన దిగుబడులు సాధించవచ్చని తెలియజేస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.